హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel A Taste of Home. ఈరోజు రెసిపీ వచ్చేసి తెలంగాణ స్టైల్లో బొమ్మ చేపల పులుసు అయితే చేయబోతున్నాను. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళైనా సరే, అప్పుడప్పుడు చేపల పులుసు ఏదో ఒక టేస్ట్ మిస్ అవుతున్న వాళ్ళైనా సరే ఈ విధంగా చేపల పులుసు చేసుకోండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ముందుగా దానికోసం నిమ్మకాయ సైజ్ అంతా పాత చింతపండు, అలాగే నిమ్మకాయ సైజ్ అంతా కొత్త చింతపండు అయితే వేసుకోవాలి. పాత చింతపండు ఎందుకంటే చిక్కదనం అయింది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొత్త చింతపండు కొంచెం వేసుకున్నాను, ఎందుకంటే కొత్త చింతపండు వేయడం ద్వారా బాగా కలర్ మారకుండా ఉంటుంది, టేస్ట్ కూడా బ్యాలెన్స్ అవుతుందండి. ఇక్కడ రెండైతే కడుక్కున్న తర్వాత వాటర్ పోసి అయితే 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నెనైతే పెట్టుకొని 2 ఇలాచి, ఒక 6-7 లవంగాలు, ఒక 6-7 మిరియాలు, అలాగే ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని వీటిని స్మెల్ వచ్చేంత వరకు, కలర్ మారేంత వరకు అయితే బాగా వేయించుకోండి. ఫస్టే నేను మెంతులు అయితే వేసుకోలేదు, మధ్యలో వేసుకున్నాను. మెంతులు ముందే వేసుకుంటే మాడిపోతాయండి. మసాలా వేగిన తర్వాత దింపేసుకోండి. ఒక పావు గంట చల్లారనివ్వండి. తర్వాత ఇప్పుడు స్టవ్ మీదనైతే ఒక మీడియం సైజ్ అంతా ఉల్లిపాయ అయితే పెట్టుకున్నాను. నేను కేజీ చేపలకైతే చేస్తున్నానండి. ఇక్కడ నేను 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు అయితే తీసుకొని వీటిని ఇలా కాల్చుకున్నాను. చల్లారిన తర్వాత కొనలైతే కట్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ అయితే తీసుకొని కట్ చేసుకున్న ఉల్లిపాయలు, ఒక 10 వెల్లుల్లి అయితే వేసుకోవాలి. వెల్లుల్లి వేసుకుంటే ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. అల్లం ఉంటే అల్లం కూడా వేసుకోండి, నా లేదు అందుకే వేసుకోలేదు. తర్వాత ఒక 10 వెల్లుల్లి, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఉప్పు అయితే వేసుకొని మిక్సీ అయితే పట్టుకోండి. ఇప్పుడు మసాలాలు కూడా చల్లారాయండి. ఇవి కూడా మిక్సీ అయితే పట్టుకోవాలి. ఫైన్ పౌడర్ లాగా పట్టుకోండి. ఇలా అన్నీ మిక్సీ పట్టుకుంటే మసాలాలు అయితే రెడీ అయిపోయాయండి. చేప ముక్కలు అయితే ఇలా నీట్గా కట్ చేసి అయితే పెట్టుకున్నాను. నీచు వాసన రాకుండా ఉండాలంటే నిమ్మకాయ రసం అయితే చేప ముక్కల మీద పిండుకుంటే నీసు వాసన రాదండి. అలాగే ముక్క కూడా చాలా గట్టిగా ఉంటుంది. నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి ఈ విధంగా. చేపల పులుసు కోసం వెడల్పుగా ఉన్న కడాయి అయితే తీసుకున్నాను. ఇలా ఉన్న గిన్నె తీసుకుంటే చేపల పులుసు ఈజీగా మనం కలుపుకోవడానికైనా తీసుకోవడానికైనా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక 10 మెంతులు, అలాగే కరివేపాకు, 2 మిరపకాయలు ఇలా కట్ చేసి అయితే వేసుకున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ని సిమ్లో పెట్టేసి వేయించుకోవాలి గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా. ఉల్లిపాయ పేస్ట్ వేగడానికి కొంచెం టైం అయితే పడుతుంది. ఈలోపు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టే ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్ అయితే కొంచెం వేగింది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని రెండింటిని బాగా ఫ్రై చేసుకోండి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించుకుంటే పులుసు అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మసాలా మాడిపోకుండానైతే చూసుకోండి. ఇక్కడ నేను ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టి మసాలాలు అయితే వేయించుకున్నాను.
తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత ఇక్కడ అయితే వేగిపోయింది, ఆయిల్ కూడా పైకి వచ్చేసిందండి. ఇప్పుడు ఒకసారి పేస్ట్ని అయితే బాగా అటు ఇటు కలుపుకోండి. తర్వాత పసుపు అయితే యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు అయితే ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం కడిగి పెట్టుకున్న ఫిష్ ముక్కల్ని ఒక్కొక్కటిగా ఇందులో అయితే యాడ్ చేసుకోండి. గరిటె పెట్టకుండా చేపల పులుసు అనేది అయితే మనం రెడీ చేయాలండి. అప్పుడే ముక్క విరగకుండా నీట్గా వచ్చేస్తుంది. ఇలా ముక్కలన్నీ వేసిన తర్వాత ఇలా మసిగుడ్డతో చేప ముక్కల్ని అటు ఇటు పైకి కిందికి బాగా మసాలా కలిసే విధంగా చేప ముక్కల్ని అయితే అనాలండి. బొమ్మ చేపలు కాబట్టి ఒక 5 నిమిషాలు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి సిమ్లో పెట్టేసి. ముక్క చాలా సాఫ్ట్గా గట్టిగా అలానే ఉంటుందండి. ఇప్పుడు ఈలోపు చింతపండు గుజ్జునైతే రెడీ చేసుకున్నాను. ఇలా చింతపండు గుజ్జు అయితే రెడీ అయిపోయింది. చేప ముక్కలు అయితే కొంచెం ఆయిల్లో ఫ్రై అయ్యాయి. మళ్ళీ ఒకసారి చేపల్ని ఇలా పైకి కిందికి అయితే అనాలి, అడుగున ఏమైనా అంటకుండా ఉండడానికి. తర్వాత స్టెయినర్తో చింతపండు గుజ్జునైతే వడగట్టుకోవాలండి. ఇలా ఏదైనా ఉన్నా కూడా వెళ్ళిపోతుంది. పులుసు అయితే ఇలా వేసుకున్న తర్వాత ఒక్కసారి గరిటెతో జస్ట్ కింది దాకా ఒక్కసారి మెల్లిగా అనండి, ఏదైనా అడుగున అంటకుండా ఉంటుంది. చేపల పులుసులో మసాలాలు అయితే వేసుకుందాం. ఇక్కడ 5 స్పూన్ల కారం అయితే వేసుకున్నాను. చేపల పులుసులో కారం ఎక్కువనే పడుతుంది, నీచు వాసన రాకుండా ఉంటుంది. కారం ఎప్పుడైనా సరిపోయేంతనైతే వేసుకోవాలి. తర్వాత ముందుగా మనం వేయించుకొని మిక్సీ పట్టుకున్న మసాలా పౌడర్ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. తర్వాత కలిసే విధంగా ఒకసారి గిన్నెతో చేపల పులుసును పైకి కిందికి అనాలి. తర్వాత చేపల పులుసుకి ఇంకొంచెం టేస్ట్ రావాలంటే వేయించుకున్న జీరా మెంతుల పౌడర్ అయితే వేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసి కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని చేపల పులుసుని ఒక పావు గంట మరిగించుకోండి. ఇలా మరిగించుకుంటే ఇల్లంతా చేపల కూర వాసనే ఉంటుందండి, అంత బాగుంటుంది. ఒకప్పుడైతే వీధి వీధి అంతా వచ్చేది, బట్ ఇప్పుడు ఇంట్లో వరకే వస్తుంది. ఎందుకో తెలియదు, ఎన్ని మసాలాలు వేసినా సరే చేపల పులుసు అనేది అంత స్మెల్ అయితే రావట్లేదండి. ఇప్పుడైతే చేపల పులుసు అయితే ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని మరొక 5 నిమిషాలు మరిగించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బొమ్మ చేపల కూరనైతే రెడీ అయిపోయింది. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.